కార్తీక పౌర్ణమి సందర్భంగా కృష్ణా జిల్లా మచిలీపట్నం మంగినపూడి బీచ్ భక్తులతో పోటెత్తింది. భక్తులు పెద్ద ఎత్తున పవిత్ర పుణ్య స్నానాలు ఆచరించేందుకు బీచ్కు తరలివచ్చారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర సముద్ర స్నానం ఆచరించి పూజలు చేశారు. వేద పండితులతో సముద్ర హారతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పవిత్రమైన మాసం కార్తీక మాసం అని మంత్రి తెలిపారు. ఈ మాసంలో పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉందన్నారు. మరోవైపు సముద్రంలో స్నానం ఆచరించే భక్తులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
కార్తీక మాసం పవిత్ర మాసం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఈ మాసం అంతా కూడా ఉపవాసాలు అలాగే దీపారాధన చేస్తూ పెద్ద ఎత్తున దేవాలయాల్లో పూజలు చేస్తారు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కార్తీక పౌర్ణమి నోములు నోసుకోవడం, అలాగే నదీ స్నానాలు చేయటం, సముద్ర స్నానాలు చేయటం, ప్రతి ఒక్కరు కూడా వచ్చి వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం దీపారాధన చేసుకుంటాం. సముద్ర తీరంలో ఇది ఆనవాయితీగా వస్తా ఉంది. దానిలో భాగంగానే మంగినపూడి బీచ్ లో ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది భక్తులు ఈ కార్తీక పౌర్ణమి రోజు రావడం, వాళ్ళు స్నానం ఆచరించడం, ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి సంస్కృతి. దానికి తోడుగా ఈ సంవత్సరం ఎలా అయితే కాశీలో ఉన్నటువంటి గంగా నదీ తీరంలో హారతి కార్యక్రమం, గంగా నదికి హారతి ఇచ్చే కార్యక్రమం ప్రతిరోజు అక్కడ నిర్వహిస్తారు. ఇక్కడ కూడా సముద్ర హారతిని ఈ పవిత్రమైనటువంటి పౌర్ణమి రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఋత్వికులు చాలా సంప్రదాయాలతో, నియమ నిష్ఠలతో సముద్రుడికి హారతి ఇచ్చి ఈ రోజు పవిత్ర దీపాన్ని కూడా వెలిగించి ఇప్పుడే సముద్ర స్నానాలు ప్రారంభించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఒక చక్కటి సాంప్రదాయానికి ఈ రోజున ఇక్కడ శ్రీకారం చుట్టాం.